వారం రోజులుగా ఒకే చర్చ జరుగుతుంది. ఆ చర్చకి పేరు కొలికపూడి శ్రీనివాసరావు. కొలికపూడి శ్రీనివాసరావు గురించి విననాళ్ళు ఉండరు, ఆయన గురించి ప్రత్యేకంగా చదవాల్సిన అవసరం కూడా లేదు. అమరావతి ఉద్యమం అప్పుడు మూడు రాజధానులను జగన్మోహన్ రెడ్డి అనౌన్స్ చేసినప్పుడు అమరావతి రైతులకు తోడుగా ఉంటానని చెప్పి ముందుకొచ్చిన వాళ్ళలో కొలికపూడిది చాలా ప్రధాన వాయిస్, చాలా స్ట్రాంగ్ వాయిస్, డిఫరెంట్ వేరియేషన్స్లో మాట్లాడగలుగుతారు. ఇదంతా కాకుండా ఈయన పెద్ద స్ఫూర్తికర్త, ఈయన చదువుకున్న మేధావి, ఈయన ఈరోజు ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తారు. న్యాయస్థానం టు దేవస్థానాన్ని కూడా నడిపించింది ఈయనే. కానీ రెండోసారి యాత్రలో ఫెయిల్ అయినా కొలికపూడికి మాత్రం అమరావతికి పెద్ద శ్రేయోభిలాషిగా బ్రాండ్ పడింది. పడినప్పుడు కొలికపూడి గతంలో ఎలాంటి మనిషి అనే విషయం కూడా ఆలోచించకుండా టీడీపీ పార్టీలోకి రేపే జాయిన్ అవుతాను, ఎల్లుండే జాయిన్ అవుతాను, నాకు పిలుపు వస్తుందని చెప్పి ఊహాజనితమైన మాటల్ని జనాల్లోకి వదిలి ఎట్టకేలకు తిరువూరు కాన్స్టిట్యువెన్సీలో సీట్ సంపాదించిన మేధావి. కొలికపూడి ఎంత ఆవేశపరుడు అని చెప్పుకోవడం కంటే ఎంత ఇల్లాజికల్ పర్సన్ అని చెప్పుకోవాలంటే ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ అని చెప్పుకుని ప్రతి ఒక్క దాన్ని కోర్ట్ ఆర్డర్స్ కోసం, గవర్నమెంట్ ఆర్డర్స్ కోసం వెయిట్ చేయకుండా ఫ్రస్ట్రేషన్లో ఆయనకైనా బుల్డోజర్ తీసుకొచ్చి కొట్టేసిన దాఖలాలు తిరువూరులో ప్రతి ఒక్కళ్ళు చూశారు.